హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వైష్ణవిని. Welcome back to Telugu new Vantalu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ పన్నీర్ కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని యాలకులు ఒక 3 అన్న 4 అన్న తీసుకోవాలి. లవంగాలు ఒక 4 తీసుకోవాలి. ఆ తర్వాత అందులోనే ఒక 4 అన్న 5 అన్న కాజులనైతే తీసుకోవాలి. అందులోనే కొత్తిమీరలను కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ వరకు అయితే కొత్తిమీరలను అయితే యాడ్ చేసుకోవాలి. ఇవైతే ఫ్రై అయితే చేయాలి. చూడండి, వీడియోలో చూపెట్టే విధంగా అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకొని దీన్ని అయితే బ్లెండ్ అయితే చేసుకోవాలి. బ్లెండ్ చేసుకొని అవిట్లనైతే సైడ్కి ఇందులో అదే గ్రైండర్లో మనం బ్లెండ్ చేసుకుని అయితే సైడ్కి పెట్టేసుకొని అందులో టమాటోస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక 4 పెద్ద సైజు టమాటోలను అయితే మిక్సీ జార్లోకి అయితే వేసుకొని బ్లెండ్ అయితే చేసుకోవాలి. చేసుకొని ప్యాన్ తీసుకొని అందులో 4 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. 4 అన్న 3 అన్న టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ అయితే హీట్ అయిందో కాలేదో చూసుకొని అందులోనే పీసెస్ పీసెస్ లాగా పన్నీర్లను అయితే కట్ చేసుకొని అయితే ఇందులోకి అయితే వేసుకోవాలి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే చేసుకోండి. పన్నీర్ని ఇలా ఫ్రై చేస్తే చాలా టేస్టీగా వస్తుంది. ఇందులో చిటికడంతా పసుపునైతే యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేస్తే పన్నీర్ అయితే మన ప్యాన్కి అయితే అతుక్కోకుండా ఉంటుంది. యాడ్ చేసుకొని అయితే మొత్తం మరొకసారి అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. పన్నీర్ అయితే ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే సైడ్కి అయితే వేసేసుకోవాలి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మా తెలుగు న్యూ వంటలకి. నాకైతే పన్నీర్ అయితే 2 బ్యాచెస్ లాగా వచ్చింది. అదే ప్యాన్లో పచ్చిమిరపకాయలు 4 అన్న 5 అన్న తీసుకొని అయితే ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే బిర్యానాకు అయితే యాడ్ చేసుకొని ఒకసారి అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఆ తర్వాత అందులోనే పెద్ద సైజ్ ఆనియన్ అయితే తీసుకొని అయితే పీసెస్ పీసెస్లా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని అయితే ఇందులోకి అయితే వేసుకోవాలి. వేసుకొని అయితే ఒకసారి అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు అయితే ఆయిల్లో అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అయితే జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే యాడ్ చేసుకొని అయితే ఒకసారి అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి.
ఆనియన్స్ అయితే పచ్చి వాసన పోయిన తర్వాతనే జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోనే చిటికెడంత పసుపునైతే యాడ్ చేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం బ్లెండ్ చేసుకున్న టమాటో ప్యూరీని అయితే ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే టమాటో ప్యూరీని వేసుకున్న తర్వాత అందులో 2 స్పూన్స్ are 1 spoon వరకు అయితే చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకొని అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇదైతే ఒక 2 మినిట్స్ వరకు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఉంచుకోవాలి. ఇదైతే మొత్తం ఒకసారి అయితే మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే చేసుకోండి. ఇందులోనే రుచికి తగ్గే విధంగా అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే 1 టేబుల్ స్పూన్ వరకు అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నా. యాడ్ చేసుకొని అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. తర్వాత ఇందులోనే నేను ఫస్ట్ బ్లెండ్ చేసుకున్నాం కదా అండి, ఆ మసాలాని అయితే ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఈ రెసిపీ అయితే పిల్లలు పెద్దలు అయితే ఇష్టం కొద్ది అయితే తింటారు. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఇందులోనే పొడి అయితే 2 టేబుల్ స్పూన్స్ వరకు అయితే యాడ్ చేసుకొని అయితే ఒకసారి అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. మిక్స్ చేసుకోవాలి. సైడ్కి అయితే ఏమేమి ఇట్లా సైడ్కి ఉంటాయి కదండి, అదైతే ఉంచుకోకుండా ఒకసారి అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఆ తర్వాత మనం పన్నీర్ని అయితే ఆయిల్లో ఫ్రై చేసాం కదా అండి, అదైతే ఇప్పుడైతే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అయితే ఒక 2 మినిట్స్ వరకు అయితే దీన్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఉడకబెట్టుకోవాలి అండి. అయితే తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేసి అయితే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ అయితే యాడ్ చేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. మీరైతే తప్పకుండా కామెంట్ అయితే చేయండి, మీకైతే ఈ రెసిపీ ఏ విధంగా అయితే వచ్చిందో. అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఒక 2 to 3 minutes వరకు అయితే ఉంచేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపెట్టే విధంగా అయితే మొత్తం అయితే మరొకసారి అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిందండి. టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ అయితే మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఎన్నో రెసిపీస్ కోసం మా Telugu new Vantaluni అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. టేస్టీ ఉండే పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిందండి. చూడండి, ఎంత వాచింగ్ this video అండి. పన్నీర్ కర్రీ అయితే రెడీ అయింది.